యెహోవా మీకు తోడై ఉండును గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
గత 3 దినాలు ఎస్తేరు కొడుకుల్లో మనం దేవుని యొక్క వాక్యాన్ని విన్నాం. చాలామంది సేవకులు ఈ సంవత్సరం జరిగింది. వారు కూడా చాలా వరకు ఆ గ్రంథాన్ని టచ్ చేసి వారి యొక్క అనుభవంతో కూడిన వర్తమానాలు ఇవ్వగా మనం విన్నాం. ఈ దినాన్ని ఈ గ్రంథం గురించిన కొన్ని మరి ఒకసారి రికార్డ్ చేస్తే బయట యూట్యూబ్ ద్వారా వినేవారు కూడా వినడానికి వీలుగా ఉంటుందని నేను మరి ఒకసారి ఈ వాక్యాన్ని మీతో పంచుకోవడానికి ఆశపడుతున్నాను. ఈ యొక్క వాక్యం యొక్క సారాంశము లేదా దీనికి పెట్టే టైటిల్ దేవుని ఘనత. మనం 6వ అధ్యాయాన్ని మీకు ఉత్తర ప్రత్యుత్తరాలుగా చదవగా విన్నాం. ఈ 6వ అధ్యాయంలో ఇద్దరు వ్యక్తులు మనకు కనబడతారు. ఇద్దరు వ్యక్తుల్లో మొర్దెకై, హామాను. హామాను అనే అతడు ప్రధానమంత్రి, అహష్వేరోషు యొక్క ప్రధానమంత్రి హామాను. హామాను ఏ మాట చెప్పితే ఆ మాట 100% జరిపేస్తాడు. ఈ ఎస్తేరు గ్రంథం యొక్క మొదటి 2-3 అధ్యాయాలు మనం ఆలోచన చేసినప్పుడు మొదటి అధ్యాయంలో ఎస్తేరు గ్రంథము ఈ మొదటి అధ్యాయంలో మనకి ఇద్దరు స్త్రీలు కనబడతారు. నేను మీకు ఇద్దరిద్దరు చూపిస్తాను. ఇక్కడ మొదటి అధ్యాయంలో ఇద్దరు స్త్రీలు కనబడతారు. ఒక స్త్రీ వష్తి, ఒక స్త్రీ ఎస్తేరు. హామాను చాలా గొప్పవాడు, మొర్దెకై ఒక సామాన్యుడు. వష్తి చాలా గొప్ప పట్టపురాణి, ఎస్తేరు ఒక సామాన్యమైన అమ్మాయి. కానీ వీరు మనుషుల వల్ల ఘనత పొందినవారు. ఎవరు? వష్తి, హామాను ఇద్దరు రాజు ద్వారా ఘనత పొందినవారు. ఒక విధంగా చెప్పుకోవాలంటే రాజు అతనికి ప్రధాన స్థానాన్ని ఇచ్చాడు, భార్యకు కూడా ప్రధాన స్థానాన్ని ఇచ్చాడు. కనుక వీరు ఘనపరచబడుతున్నారు. ఆ రాజ్య అధికారంలో, ఆ రాజ్య సంస్థలో వీరు చాలా గొప్పవారుగా పిలువబడుతున్నారు, చాలా గొప్పవారు కూడా. ఈ వష్తి చాలా అందమైంది, చాలా సౌందర్యం కలది. రాజు విందు చేశాడు. 127 సంస్థానాల మీద ఉన్న అధిపతులందరినీ పిలిచి ఒక పెద్ద విందు చేసి ఆ విందుకి తన భార్యని ఆ యొక్క తన చేయించిన ఖరీదైన విలువైన కిరీటాన్ని ధరించి రమ్మంటాడు. కానీ ఆమె అయితే ఆ కిరీటాన్ని ధరించి ఆ భర్తకు గౌరవించి పిలిచినప్పుడు వెళ్ళలేదు. ఆమె అంత ఎక్కువగా ఆ విషయాన్ని ఇంపార్టెంట్గా తీసుకోలేదు. రాజుగారు రమ్మన్నారు కనుక, ఆయన రమ్మన్నప్పుడు భార్యగా నేను వెళ్ళాలి కనుక అని అనుకోలేదు.
తన యొక్క అతిశయం దేన్ని బట్టి అండి?
అందాన్ని బట్టి,
అందమును బట్టి. దేన్ని బట్టి అతిశయించిందండి?
అందమును బట్టి.
అందమును బట్టి అతిశయించింది. తన ఘనతను బట్టి అతిశయించింది. తన కిరీటాన్ని బట్టి అతిశయించింది. తనకున్న స్థాయిని బట్టి అతిశయించింది. కానీ దేవుడు దాన్ని అతిశయించుట వల్ల దాని యొక్క అందము, తన యొక్క ఐశ్వర్యము, తన యొక్క గుర్తింపు, తనకున్న ఘనత, తనకున్నదంతా తీసివేసి
తీసివేసి.
వెంటనే ఆ యొక్క సంస్థానాధిపతులందరూ అంటారు, అయ్యా ఇలాగూ అయితే నాయక పత్నులందరూ, ఈ మొదటి అధ్యాయము 18వ వచనం ఉంటుంది, మరియు పారసీకుల యొక్కయు మాదీల యొక్కయు నాయక పత్నులను రాణి చేసిన దాన్ని సమాచారం విని రాణి పలికినట్లు ఈ దినమందు రాజు యొక్క అధిపతులందరితో పలుకుదురు.
రాణి సమాచారం విని దాని
రాణి ఇలా పలికిందంటే మిగిలిన మా యొక్క పత్నులందరూ కూడా అలాగే ఉంటారు కనుక మీరు వష్తికి బదులుగా ఒక విధేయురాలైన అందమైన అమ్మాయిని వివాహం చేసుకోవాలి అని చెప్పినప్పుడు రాజు అలాగే అన్నాడు. ఇక్కడ మనం ఘనత వష్తికి ఎవరిని బట్టి వచ్చింది, ఎస్తేరుకి ఎవరిని బట్టి వచ్చింది
వష్తికి రాజుని బట్టి వచ్చిందండి,
రాజును బట్టి వచ్చింది.
కదండి?
ఎస్తేరుకి దేవుని బట్టి.
వష్తికి లోక సంబంధమైన తన స్థితిగతులను బట్టి, తన అందాన్ని బట్టి తనకు వచ్చింది. కానీ ఎస్తేరు శరీర సంబంధమైన అందం ఈమెది, ఆత్మ సంబంధమైన సౌందర్యము ఎస్తేరు.
ఎస్తేరు.
దేవుని బట్టి ఘనపరచబడింది ఎస్తేరు, రాజుని బట్టి ఘనపరచబడింది వష్తి. ఇప్పుడు దేవుడు వష్తి కిరీటాన్ని తీసి ఎవరికి ఇచ్చాడండి?
ఎస్తేరు.
ఎస్తేరు తల మీద పెట్టాడు. చూద్దాం, చూడండి దేవుని యొక్క వాక్యం మాట ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయము 17, 18 వచనం చూద్దాము. దేవుని యొక్క వాక్యాన్ని విందాం. స్త్రీలందరికంటే రాజు ఎస్తేరును ప్రేమించెను, కన్యకలందరికంటే ఆమె అతని వలన దయాదాక్షిణ్యమును పొందెను. అతడు రాజ్య కిరీటమును ఆమె తల మీద ఉంచి ఆమెను వష్తికి బదులుగా రాణిగా నియమించెను. అప్పుడు రాజు తన అధిపతులకందరికీ సేవకులందరికీ ఎస్తేరు విషయమై ఒక గొప్ప విందు చేయించి సంస్థానంలో సెలవు దినము ప్రకటించి రాజు స్థితికి తగినట్లుగా బహుమతులను ఇప్పించెను. ఎస్తేరుకి పట్టపురాణి స్థాయి ఎవరిచ్చారండి? దేవుడిచ్చాడు.
ఈ ఘనత ఎవరిని బట్టి వచ్చింది? ఎస్తేరు చూసిన వారందరికీ దయ, రాజుకి దయ పుట్టిందంట. ఆమె చూడటంతోనే అక్కడున్న ఆ అధిపతులందరికీ దయ పుట్టిందంట. ఈమెనండి మీకు సరిపడిన భార్య. దేన్ని బట్టి అంటే ఎస్తేరు యొక్క విధేయతను బట్టి, ఎస్తేరు యొక్క నమ్రతను బట్టి, ఎస్తేరు యొక్క ఆ తగ్గింపును బట్టి దేవుని యొక్క దయ రాజు మీదకి రావడానికి దేవుని చేత దయ పొందింది. ఆమె మొదట దేవుని ద్వారా దయ పొందింది కనుక రాజు ద్వారా మిగిలిన వారందరి ద్వారా ఆమె దయ పొందింది కనుక ఇప్పుడు దేవుడు తనకేమిచ్చాడండి? ఘనతనిచ్చాడు. దేవుడిచ్చిన ఘనత ఇది. ఈ రోజు ఎస్తేరుకి పట్టాభిషేకం చేసిన రోజు సెలవు దినంగా ప్రకటించాడంట రాజు. అంటే ప్రతి సంవత్సరము ఎస్తేరుకు ఆ రాజు వివాహం చేసుకున్న రోజు సెలవు దినంగా ప్రకటించి అందరికీ బహుమతులు పంచిపెట్టాడంట. ఈ ఎంత ఆధిక్య తల్లిదండ్రులు లేని పిల్ల ఎస్తేరు. తన తల్లిదండ్రులు చనిపోతే ఆ పెదనాన్న కొడుకు పెంచుకున్నాడు మొద్దుకే. అలాంటి స్థితిలో ఉన్నామే ఇంత గొప్ప స్థితిలో రావడానికి కారణం యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం బట్టి. యెహోవా యందు భయభక్తులు గలవారు ఎలాగో ఆశీర్వదించబడతారు, ఎలాగనంటే ఎస్తేరులాగు అని చెప్పేటట్లుగా దేవుడు తన ఘనపరిచినట్లుగా మనం చూడగలుగుతున్నాం. నెంబర్ 2, ఎస్తేరు గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనం చదువుదాం. ఎస్తేరు గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనం.
రాజు తన చేతి ఉంగరము తీసి దానిని హమ్మెదాత కుమారుడైన అగాగీయుడగు హామానునికిచ్చి.
ఆగుదాం ఇక్కడే. ఉంగరం ఎవరిదండి?
రాజు.
ఈ ఉంగరానికి ఏముందండి?
రాజముద్ర.
రాజముద్ర విలువ ఉన్నదండి. ఇది ఘనమైనది. రాజు చేతిలో ఉన్న ఉంగరంతో ముద్ర వేస్తే ఆ ముద్రే శాసనం. రాజు హామానికి ఈ ఉంగరం ఎందుకు ఇచ్చాడంటే, హామాను రాజుతో ఒక మాట చెప్తాడు. ఏమనంటే, మన దేశంలో ఒక జాతి ఉన్నారు, వారు ఎవరి మాట వినేవారు కాదు, వారు మన దేశంలో ఉండడం మనకి ఏమాత్రం మంచిది కాదు, ఎప్పటికైనా వాళ్ళు మనకి ప్రమాదమే అని అంటే మరి ఏం చేస్తాం అంటే వాళ్ళు లేకుండా చేద్దాం అంతే, వాళ్ళందరినీ హతమారుస్తాం. సరే అలా అయితే నీ ఇష్టం, నువ్వేం చేయాలనుకుంటావు చెయ్యి అని ఆ ఉంగరాన్ని తీసి హామానికి ఇచ్చాడు. హామాను ఏం చేశాడంటే ఒక శాసనం రాయించాడు. 13వ వచనం చూద్దాం.
అగాగు వారు 12వ నెల 13వ దినమందు యవనులనేమి, వృద్ధులనేమి, శిశువులనేమి, స్త్రీలనేమి, యూదులనందరినీ ఒక్క దినమందే బొత్తిగా నిర్మూలము చేసి వారి సొమ్ము కొల్లపుచ్చుకొమ్మని తాకీదులు అంచెవారిచే రాజ్య సంస్థానములన్నిటికీ పంపబడెను.
యవనులనేమి, వృద్ధులనేమి, శిశువులనేమి, స్త్రీలనేమి, యూదులందరినీ ఒక్క దినమందే బొత్తిగా నిర్మూలం చేసి వారి సొమ్ము కొల్లపుచ్చుకోమని తాకీదులు అంచెవారి చేత రాజ్య సమస్థములన్నిటికీ ఒకే దినాన్ని మొత్తం అందరూ చంపబడాలి. ఇది ఈ రాజు ముద్ర ద్వారా ముద్రించబడిన శాసనం. ఎవరి చేతిలో ఉందంటే ఇప్పుడు హామాను చేతిలో ఉంది. దేవుడు మనకు ఒక కృపావరాన్ని కానీ, లేదా ఒక ఉద్యోగమే కానీ, లేదా ఒక బాధ్యతే కానీ ఏదైనా దేవుడు మనకి ఇస్తే అది మనకి దీవెనకరంగా ఉండాలి, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. ఇప్పుడు ఇతడు ఈ ప్లాన్ అంతా ఎవరిని బట్టి వేశాడు? మొర్దెకై అతనికి సాగిలపడి నమస్కారం చేయడానికి. ఇది అతని యొక్క కోపం. మొర్దెకై ఒకరిని చంపడం పెద్ద కష్టమే కాదు, కానీ అసలు యూదులు అందరినీ చంపేయాలి. ఎందుకంటే యూదులందరికీ మొదటి ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవాను నేనే గనుక నీళ్ళ ఎందే కానీ, భూమి అందే కానీ, ఆకాశం అందే కానీ ఎక్కడ ఏ విగ్రహాన్ని చేసుకోకూడదు, వాటికి సాగిల పడకూడదు, వాటికి పూజించకూడదు. ఇది మొదటి ఆజ్ఞ. యూదులు ఖచ్చితంగా ఆజ్ఞను పాటించాలి, పాటిస్తారు. అందుకనే మొర్దెకై అతనికి సాగిలపడి నమస్కారం చేసేవాడు కాదు. కనుక యూదులందరినీ చంపాలి అనేసి ఆలోచన మొర్దెకైలో సాతాను గారు పెట్టిన తలంపు. ఎప్పుడు ఈ శాసనాలు, ఈ చట్టం, ఈ కాగితాలు అందరికీ వెళ్ళిపోయినాయో అప్పుడు మొర్దెకై గోనెపట్ట కట్టుకుని ఎస్తేరు దగ్గరికి ఆ పత్రం ఇచ్చుకుని వచ్చాడు. వచ్చి, అమ్మా ఇది పరిస్థితి అన్నాడు. ఇప్పుడు ఏం చేస్తుందని రాజాజ్ఞ లేకుండా వెళ్ళడానికి వీలు లేదు. ఇక్కడ మన అంశం ఏంటంటే, ఇప్పుడు రాజు ఆజ్ఞ హామాను ద్వారా యూదులకి కష్టము, నష్టము, దుఃఖము, మరణ భయము. ఇదే ఉంగరము తిరిగి వారికి ఏం తీసుకురావాలి? క్షేమము, భద్రత, నెమ్మది, సంతోషం తీసుకురావాలి. అంటే ఇప్పుడు ఈ ఉంగరం మారాలి. ఈ ఉంగరము ఎవరి చేతిలో ఉంటే యూదులకి నష్టాన్ని కలుగు చేసిందో ఆ చేతి నుంచి ఉంగరం మారి యూదులకి మేలు చేసేవారి చేతికి రావాలి. చూద్దాం ఒకసారి ఎస్తేరు గ్రంథము 8వ అధ్యాయము 12వ వచనం.
వారి వస్తువులను కొల్లపెట్టుటకు రాజు యూదులకు సెలవిచ్చెనని దాని యందు రాయబడెను. మరియు ఈ తాకీదుకు ప్రత్రాలు రాయించి ఆయా సంస్థానములలోని జనులకందరికీ పంపించవలెననియు.
మనం అమ్మ 8వ వచనం చదువుతాం, 8, 8 చదువుతాం చూడు. అయితే రాజు పేట వ్రాయబడి రాజు ఉంగరముతో ముద్రింపబడిన తాకీదును ఏ మానవుడును మార్చజాలడు.
రాజు
కాగా మీకిష్టమైనట్లు మీరు రాజునైన నా పేరట యూదుల పక్షమున తాకీదు వ్రాయించి రాజు ఉంగరంతో దాన్ని ముద్రించుడి. దేవునికి మహిమ కలుగుగాక. హల్లెలూయా. ఇక్కడ అదే ఉంగరము మరణ శాసనాన్ని పంపించింది. ఎవరి చేతిలో ఉన్నప్పుడు? హామాను చేతిలో ఉన్నప్పుడు. ఇది సాతాను ద్వారా లేదా లోక రాజు యొక్క అధికారాన్ని బట్టి వచ్చింది ఇతని చేతికి. రాజు ఇష్టమై వీడు చెప్పిన మాటలు నమ్మి వీడిని చంపడానికి అతని యొక్క ఉంగరాన్ని ఇతని చేతికి ఇచ్చాడు. కానీ దేవుడు ఆ ఉంగరాన్ని అతని చేతి నుంచి ఎవరి చేతిలో తీసుకొచ్చాడండి? మొర్దెకై చేతికి తీసుకొచ్చాడు. మొర్దెకై చేతికి ఇచ్చి రాజు చెప్తున్నాడు, ఒకసారి శాసనం రాసిన తర్వాత దాన్ని రద్దు చేయడానికి నా వల్ల కూడా కాదు. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఈ శాసనానికి మీరు మీకు అనుకూలమైన శాసనాన్ని రాసుకుని మీకు ప్రమాదం ఎవరి వల్ల వస్తుందో వారి వల్ల మీకు ప్రమాదం రాకుండా మీరే ముందు వారిని అటాక్ చేసి మీరే మీ శత్రువుని చంపుకుని వారి చేతుల నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోండి. ఇప్పుడు ఈ ఉంగరము మీరు అలాగూ రాసుకుని ముద్ర వేసి ఆ తాకీదును మీరు మీ ప్రజలందరికీ పంపించుకోండి. ఇది రాజు చెప్పిన మాట. ఇక్కడ ఈ ఘనత ఎవరిని బట్టి వచ్చింది? మొర్దెకైకి దేవుని బట్టి వచ్చింది. హామానుకి రాజుని బట్టి వచ్చింది, మొర్దెకైకి దేవుని బట్టి వచ్చింది. ఎందుకంటే మొర్దెకై ఏం చేశాడనంటే మనం 8వ అధ్యాయం మొదటి వచనం చూడగలిగితే, ఆ దినమున రాజైన అహష్వేరోషు యూదులకు శత్రుడైన హామాను ఇంటిని,
రాణి అయిన ఎస్తేరును
క్షమించండి, 4వ అధ్యాయం మొదటి వచనం, జరిగిన సంగతి తెలియగానే మొర్దెకై తన బట్టలు చింపుకొని గోనెపట్ట వేసుకొని బూడిద పోసుకొని పట్నం మధ్యను బయలు వెళ్ళి మహాశోకముతో రోదనము చేసి అప్పుడు రాజు గుమ్మం దగ్గరకు వచ్చాడు.
రాజు మరణాన్ని బూడిద మహాశోకముతో రోదనము చేసి రాజు గుమ్మము యొద్దకు
ముందు ఏం చేశాడండి? గోనెపట్ట కట్టుకుని ఉపవాసం ఉండి ప్రార్థన చేసి అప్పుడు ఎస్తేరు దగ్గరకు వచ్చాడు.
రోదన.
అప్పుడు ఎస్తేరు, నేను ఉపవాసం ఉంటాను, మీరు కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. ఆ ఉపవాస ప్రార్థన ఎలాంటి గొప్ప కార్యం చేసిందనంటే శత్రువు చేతిలో ఉన్న ఉంగరాన్ని దేవుడు వీరి చేతిలోకి తీసుకొచ్చాడు. హామాను చేతిలో ఉన్న ఉంగరము మొర్దెకై చేతిలోకి వచ్చింది. అప్పుడు వీరు ముద్ర రాసి ముద్రలు వేసి ఆ తాకీదుల్ని పంపించేశారు. ఇప్పుడు జరుగుతున్న సంగతి ఏంటంటే, ఎస్తేరు రాణి ప్రార్థన చేస్తుంది.
భోజనానికి రమ్మని భర్తను కోరుకున్నది. భర్త భోజనానికి వచ్చాడు రాజుగారు. ఏం కావాలి ఎస్తేరు రాణి, నీ మనమేంటి, నీ విజ్ఞాపన ఏంటి అని అంటే రాజుగారు భోజనం రమ్మని. మొదటి రోజు భోజనానికి వచ్చాడు, అయినా సంగతి ఏంటో చెప్పడాలా. అప్పుడు మరలా రేపు కూడా భోజనం రమ్మంటారు. మన చదువుకున్న 6వ అధ్యాయంలో అతనికి నిద్ర పట్టలా. ఎవరికి నిద్ర పట్టలేదండి? రాజుకి నిద్ర పట్టలేదంట. నిద్ర పట్టకపోతే సమాచార గ్రంథాన్ని తీసుకొచ్చి ఆ విషయాలన్నీ చదవమంటే వింటా ఉండగా ఒక విషయం దగ్గర ఆగిపోయాడు. ఏంటి ఆ విషయం దగ్గర ఆగిపోయాడు ఆయన? మన ఆరోగ్యం మొదటి రోజున మనం చదువుకున్న పాటలు చూద్దాం. ఆ రాత్రి నిద్ర పట్టకపోయినందున రాజ్యపు దస్తావేజు గ్రంథమును తెమ్మని రాజు ఆజ్ఞయగా అది రాజు ఎదుట చదివి వినిపింపబడెను. ద్వారపాలకుడైన బిగ్తాను తెరాషు, వీరిద్దరు ఎవరండి? ఇందిరమ్మని చంపేసింది ఎవరు కదండి? తన కాపలా పెట్టుకున్న తన సెక్యూరిటీ గార్డ్స్. ఇప్పుడు రాజుకి కాపలా పెట్టుకున్న వాడు వీరిద్దరు ద్వారానే రాజుని చంపడానికి ప్లాన్ వేశారు. ఎందుకంటే ఇంకో ద్వారా చంపడం కుదరదు. వారిద్దరు కాపాడవలసిన వారే రాజుని చంపడానికి వారు వారి యొక్క కత్తులను సిద్ధం చేసుకుని లోపల దాచుకుని ఉన్నారు. ఈ సంగతి మొర్దెకైకి తెలిసింది. ఎలా తెలిసింది? ఎందుకంటే రోజు వచ్చి అందరూ ఏం మాట్లాడుకున్నారో వింటా ఉండేవాడంట. తన కుమార్తె ఎలా ఉందో అనే సంగతిలో తెలుసుకోవడం కోసం ప్రతిరోజు వచ్చి అక్కడ ఒక పెద్ద చెట్టు, దాని చుట్టూ రచ్చబండ ఉంటారు కదండి, అందరూ అక్కడ కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. అలాగ మొర్దెకై కూర్చున్నప్పుడు ఈ సమాచారం ఎలాగో మొర్దెకై చెవిన పడిందంట. అప్పుడు ఈ సంగతి ఎస్తేరు కబురేశాడు, అమ్మ రాజుని చంపాలనుకుని ప్లాన్ చేస్తున్నారు, ఈ విషయాన్ని నువ్వు రాజు తెలియచేయి. ఆ విషయాన్ని రాజు తెలియజేసేవాడికి వాళ్ళు ఎవరు ఇది చేస్తున్నారు ఏంటనేది వాళ్ళు గమనించి వారిని పరీక్ష చేసేటప్పుడు వారి దగ్గర కత్తులు దొరికి వాళ్ళని చంపాలనుకున్నారు అన్న విషయం తెలిసింది. వాళ్ళిద్దరిని పూర్తి చేశారు. ఈ సమాచార గ్రంథంలో ఈ విషయం రాశారు. అప్పుడు రాజు అంటాడు, మరి అతనికి ఏమైనా బహుమతి ఇచ్చినట్లు రాయబడిందా అని అంటే ఏమి రాయలేదు. ఎందుకు రాయలేదు?
ఇష్టం లేదు కదా, రాయలేదు.
రాయవలసినాడు ఇవ్వాల్సినాడు హామానే, మొర్దెకై అంటే ఇష్టం లేదు కదా. నేను ఒక విషయం చెప్పడానికి ఆశపడ్డా ఏంటంటే, మనుషుల వల్ల వచ్చే బహుమతి ఆ రోజు వచ్చుంటే ఈ ఘనత మొర్దెకైకి వచ్చుండేది కాదు.
రాదండి.
ఆ రోజు ఇంత గొప్ప ఘనత, ఇంత గొప్ప మేలు చేసినందుకు ఏ బహుమతి ఇవ్వలేదని రాణి అనుకోవచ్చు, అక్కడ వాళ్ళు తెలిసిన వాళ్ళందరూ అనుకోవచ్చు. కానీ దేవుడు ఒక విషయాన్ని దాచి ఉంచాడు. అప్పుడు రాజు అంటాడనమాట, రాజు ఘనపరచిన అపేక్షించే వారికి ఏం చేయాలి? మనం ఈ వాక్యం చదివినప్పుడు ఈ మాట మీద నాకు ఈరోజు ధ్యానాంశం చేయాలని ఆశపడ్డానమాట. 6వ వచనం, 6వ అధ్యాయము 6వ వచనం. రాజు ఘనపరచన అపేక్షించు వానికి ఏమి చేయవలనని రాజు అతన్ని అడగగా, హామాను నన్నుగాక మరి ఎవరిని ఘనపరచు. ఇదండి అనుకున్నాడంటండి, నన్ను గాక ఎవరిని రాజు ఘనపరుస్తాడు? ఒక్కసారి తను తన రాజుగా ఆలోచించుకున్నాడు. రాజు ఎలా ఉంటాడు? ఆయన కిరీటం, ఆయన వస్త్రాలు, ఆయన గుర్రం, ఆయన రాజవీధిలో నడిచినప్పుడు రాజుని గురించి ఘనపరిచేవారు పట్టుకుని రాజు గురించి వారు ఘనపరుస్తూ కేకలేస్తూ వెళ్తారు ఆ వీధులంట. అలాగూ చేయాలి అని అంటాడు. చూడండి అక్కడ వాక్యాన్ని మనం 9వ వచనంలోను, ఘనులైన రాజు యొక్క అధిపతుల్లో ఒకడు ఆ వస్త్రమును ఆ గుర్రమును పట్టుకొని రాజు ఘనపరచను అపేక్షించు వానికి ఆ వస్త్రమును ధరింపచేసి ఆ గుర్రం మీద అతన్ని ఎక్కించి రాజవీధుల్లో అతన్ని నడిపించుచు రాజు ఘనపరచను అపేక్షించు వానికి ఈ ప్రకారము చేయదగునని అతని ముందర చాటింపను. ఇది అతను కోరుకున్నాడు. ఇప్పుడు ఈ ఘనత ఎవరి వల్ల వస్తుందని హామాను అనుకున్నాడు? రాజు వల్ల ఈ ఘనత నాకు వస్తుందని అనుకున్నాడు. కానీ దేవుడు ఈ ఘనత ఎవరికి ఇవ్వాలనుకున్నాడు? మొర్దెకైకి ఇవ్వాలనుకున్నాడు. చూడండి, మనుషుల వల్ల వచ్చే ఘనత మనుషులు కోరుకుంటూ ఉంటారు, కానీ దేవుని వల్ల వచ్చే ఘనత మనుషులకి అర్థం కాదు. హామానికి ఈ ఘనత వస్తుందని హామాను అనుకున్నాడు, కానీ దేవుడు ఏమనుకున్నాడండి? ఈ ఘనత మొర్దెకైకి ఇవ్వాలనుకున్నాడు. అందుకని మొర్దెకైకి ఎంత వస్త్రాలు ఇచ్చారో తెలుసండి. ఆ 8వ అధ్యాయము మనం మాట చదువుతాం చూడండి, 15వ వచనం. అప్పుడు మొర్దెకై ఊదా వర్ణమును తెలుపు వర్ణమును గల రాజవస్త్రమును బంగారపు పెద్ద కిరీటమును అవిసెనారతో చేయబడిన ధూమ్రవర్ణము గల వస్త్రములను ధరించుకున్నవాడై రాజసముఖము నుండి బయలుదేరెను. అందునిమిత్తము షూషను పట్టణము ఆనందించి సంతోషమందెను. ఇది ఎవరి వల్ల వచ్చిన ఘనత అండి? ఇది దేవుని వల్ల వచ్చిన ఘనత. కనుక మనుషుల వల్ల వచ్చే ఘనత అది తాత్కాలికము, దేవుని వల్ల వచ్చే ఘనత శాశ్వతం. దేవుని వల్ల వచ్చే ఘనత అనేక మందికి ఆశీర్వాదం. మన జీవితంలో మనము లోక సంబంధమైన ఘనత కొరకు, లోక సంబంధమైన ఈ శాశ్వతము కాని తాత్కాలికమైన సుఖభోగముల కొరకు ప్రయాసపడుతూ ఉంటే ఈ ఘనత కొంతకాలమే ఉంటుంది. వస్తీ ఘనత ఎంతకాలం ఉందండి? కొంతకాలం ఉంది. హామాను ఘనత ఎంతకాలం ఉందండి? కొంతకాలం ఉంది. కానీ రాజు ఇచ్చిన ఘనత అండి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంది.
వారికి దీవెనకరంగా ఉంది, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉన్నది. నెంబర్ 3, 6వ అధ్యాయము మనం ఇందాక చదువుకున్న దాంట్లో అంతా చదివాం కదా, 6వ వచనంలో ఎస్తేరు రాణి అయిన తర్వాత, ఘనత వచ్చిన తర్వాత ఆమె అతిశయించలేదు, ఏ అనుభవాన్ని విడిచిపెట్టలేదు, ఉపవాస ప్రార్థన అనుభవాన్ని విడిచిపెట్టలేదు. మనం అసలు ఉపవాస ప్రార్థన ఎప్పుడు చేస్తామండి? సహజంగా కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు, మనం అనుకున్నది జరగనప్పుడు ఇంకా ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలనుకున్నప్పుడు. వీళ్ళు ఎందుకు చేశారంటే ఉపవాసం? అందరూ ఒకే దినాన్ని చంపబడాలనేసి చట్టం వచ్చింది, శాసనం వచ్చింది. అందుకని వాళ్ళందరూ ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. ఎస్తేరు ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది. ఈ ఉపవాస ప్రార్థన మనోహరమైన పండగ మార్చబడటానికి ఆమె ఏ స్థితిలో ఉన్నాను భర్త ఒక మాట అంటది, నేను నశించేదను, రాజాజ్ఞకు వ్యతిరేక్తముగా నేను రాజు దగ్గరికి వెళ్తాను. రాజాజ్ఞ లేనిదే ఎవరు వెళ్ళకూడదు. ఆయన రమ్మన్నప్పుడు వెళ్ళాలి, ఆయన రమ్మనకుండా వెళ్ళకూడదు. ఇది రాజాజ్ఞ. అయినా నేను వెళ్తాను. ఎందుకు? ఎవరి కోసం? మీకోసం. మీకోసం అంటే తన ప్రాణాన్ని సైతము తన ప్రజల కొరకు పణంగా పెట్టాలనుకుంది. అది దేవుడు చూశాడండి. దావీదంట, దావీదు తన యొక్క గొర్రెల్ని మేపుకుంటూ వాటి మధ్యాహ్నం చక్కగా చల్లటిపూట ఆ చెట్టు కింద పండబెట్టి సితార వాయిస్తూ పాటలు పాడుకుంటూ ఉండేవాడట. ఈ లోపల ఒక పెద్ద పులి వచ్చి తీసుకెళ్ళిపోతుంది గొర్రె పిల్లని. దాని వెనకాల పరిగెడుతున్నాడంట. పరిగెడతా ఉంటే దేవుడు అనుకున్నాడంట, తన ప్రాణం లెక్క చేయకుండా తన ప్రాణము అది తిరగబడితే ఎందుకన్నా పనిచేస్తాడండి. కానీ దేని ప్రాణాన్ని తప్పించాలి, రక్షించాలనుకున్నాడు? ఓ గొర్రె పిల్ల ప్రాణం కొరకు తన ప్రాణాన్ని పణంగా పెట్టడానికి ఇష్టపడ్డాడు. అది దేవుడు చూశాడంట. మన జీవితంలో మనం ఎవరి కొరకైనా సరే శ్రమ పడితే, ఎవరి కోసమైనా సరే ఒకవేళ మనం కష్టాన్ని పణంగా పెడితే అది దేవుడు చూస్తాడండి. ప్రస్తుతం ఒకవేళ మనకు కనబడకపోవచ్చు. దావీదు అలాగూ చేసేది వెంటనే కనబడలా, కానీ తర్వాత ఇశ్రాయేలులను అనేక మంది గొర్రెలకు ఆయన రాజుగా ఉంచాడు. అందుకంటాడండి, నా ప్రాణమా ఆయన చేసిన ఉపకారంలో దేన్ని మరువకు. ఎందుకంటే నేను ఒక సామాన్యమైన గొర్రెలు కాసుకునే కుర్రోడిని, నా తల మీద తలపాగా ఉండేది, నా చేతిలో కొంక కర్ర ఉండేది, నా కాళ్ళకి ఒక తోలు చెప్పులు ఉండేవి. నేను వేసుకునేది ఒక కాయ వస్త్రం, కాయదేరిన ఒక ముతక వస్త్రం వేసుకుని నేను ఆ గొర్రెలు వెంబడి తిరుగుతూ ఉండేవాడిని. అలాంటి వాడిని దేవుడు నన్ను ఎంతగా ఆశీర్వదించాడనంటే, ఒక రాయి మీద కూర్చున్న వాడిని రాజసింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఒక తలపాగా పెట్టుకున్న తల మీదకి విలువైన ఖరీదైన రాజకిరీటాన్ని పెట్టాడు. చేతిలో కొంకు కర్ర ఉన్న ఈ చేతికి రాజదండాన్ని ఇచ్చాడు. ఒక సామాన్యమైన తోలు చెప్పులు వేసుకుని తిరిగి నాకు విలువైన ఖరీదైన షూ వేసుకుని ఈ మామూలు కాటన్ వస్త్రాలతో కద్దర వస్త్రాలతో ఉండే నాకు నార వస్త్రాలు ధరింపచేసి ఇంతగా ఘనపరిచిన దేవుడిని నేను ఎంతగా స్తుతించి రుణాన్ని తెచ్చుకోగలను. ఇది దావీదు యొక్క ప్రార్థన. అందుకే దినానికి 7 మార్లు దేవుని స్తుతించేవాడట. ప్రభువా, నన్ను ఇంతగా హెచ్చించుటకు నేను ఎంతటి వాడిని, నేను ఏపాటి వాడిని. కృతజ్ఞత, కృతజ్ఞత. ఇది జ్ఞాపకం ఉంచుకోవాలని ఎస్తేరు తన యొక్క ఆ గ్రంథంలో రాయిస్తూ ఉంటుంది. ఇక్కడ ఎస్తేరు గ్రంథము 9వ అధ్యాయంలో మన యొక్క అంశము ఈరోజు ఈ సంవత్సరం నేను వేసిన వాక్యము 30వ వచనం, 9వ అధ్యాయము 30వ వచనం.
మరి యూదుడైన
మరియు యూదుడైన మొర్దెకైను రాణి అయిన ఎస్తేరును యూదులకు నిర్ణయించిన దాన్ని బట్టి వారు ఉపవాస విలాప కాలములను ఏర్పరచుకొని అది తమ మీదను తమ వంశపు వారి మీదను ఒక బాధ్యత అని ఎంచుకొని వాటిని జరిగింపవాలని
రాణి అయిన ఎస్తేరును యూదులకు నిర్ణయించిన దానిని బట్టి వారు ఉపవాస విలాప కాలములు ఏర్పరచుకొనిరి. అది తమ మీదను తమ వంశపు వారి మీదను ఒక బాధ్యతని ఎంచుకొని వాటిని జరిగించదమని ఒప్పుకొనిన ప్రకారముగా.
ఇది ఖచ్చితంగా ఇది జరగాలి. మీరు జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎందుకు జ్ఞాపకం ఉంచుకోవాలి? దేవుడు మనను మరణం నుండి తప్పించాడు. మనము అపవాది చేతుల్లో, అపవాది చెరలో, అపవాది ప్రభుత్వంలో ఉన్న మనలనే ఆ రాజ్యములో ప్రభుత్వం చేసేవారుగా చేశాడు. దేవుని మహిమ కలుగుగాక. హల్లెలూయా.
హల్లెలూయా.
వాడి క్రింద ఉన్న బానిసల క్రింద ఉన్న మీరు ఏమండి, వేరే దేశం నుంచి శరణార్థులుగా వచ్చిన మీరు ఆ దేశంలో అధికారులుగా, అధిపతులుగా, రాణులుగా ఉంటారనుకుంటారా? ఐగుప్తు దేశంలో ఒక ఇంటిలో పాలేరుగా వెళ్ళాడు యోసేపు. కానీ ఆ దేశానికే యోసేపు సెలవు లేకుండా ఎవడు కాలు కానీ చెయ్యి కానీ కదపడానికి వీలేదన్నాడు ఫరో. ఫరో ఇంటికే ప్రభుగా ఉన్నాడటండి హేరోదు అంటాడన్నమాట. యోసేపు ఎంతగా హెచ్చించబడ్డాడు, ఒక సామాన్యుడు. యెహోవా యందు భయభక్తులు గలవారు ఎలాగంటే యోసేపులాగు. అంటే వారి యొక్క నీతి, వారి యొక్క భక్తి, వారి యొక్క యథార్థత, వారి ఇతరుల కొరకు వారు పడిన ప్రయాస ఆశీర్వాదకరంగా దేవుడు మార్చాడు. మన జీవితంలో మనం కూడా దేవునికి మనము విధేయులుగా ఉన్నప్పుడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఆయన ఇచ్చే ఘనత మనుషులు ఇస్తే వచ్చేది కాదు.
ఆ ఘనత భూ సంబంధమైంది, దానికంటే పర సంబంధమైన ఘనత శాశ్వత కాలం ఉండేది. సామాన్యమైన మనుషుల్ని దేవుడు రక్షించుకొని సేవకులుగా ఏర్పాటు చేసి సంఘాలను కట్టి సంస్థలు కట్టి వారు వెళ్ళిపోయారు. కానీ వారు ఎప్పుడు లోకంలో జ్ఞాపకార్థంగానే ఘనపరచబడతారు. ఎవరిచ్చిన ఘనత అనేది? దేవుడిచ్చిన.
దేవుడిచ్చిన ఘనత.
ఒకవేళ కలెక్టర్ ఉండొచ్చు, మినిస్టర్లు ఉండొచ్చు, లేకపోతే ఈ లోకంలో ఏవో ఏవో ఆధిక్యత కలిగిన వాళ్ళు ఉండొచ్చు. కానీ వారు వెళ్ళిపోయిన తర్వాత ఆ ఘనత వారితో వెళ్ళిపోతుంది, వారితో ముగిసిపోతుంది.
అవును.
కానీ దేవుని సేవకులకి దేవుడిచ్చిన ఘనత చూడండి, వాళ్ళు వెళ్ళిపోయినా సరే వాళ్ళు కట్టిన సంఘాల్లో వాళ్ళ జ్ఞాపకం తెచ్చుకుంటూ, మా ఆత్మీయ తండ్రి, మా సంఘానికి మా ఆత్మీయ ఈ సంఘం కట్టిన నాయకుడు ఈయన, ఈ సంఘాన్ని స్థాపించిన ఆయన ఈయన, ఆయన ఘనత లోకంలో కాలం ఉండిపోతుంది. మన జీవితంలో దేవుడిచ్చే ఘనత శాశ్వత కాలం ఉండేది. ఆ ఘనత కలిగి ప్రభు కొరకు జీవించడానికి దేవుడు తన కృపా సహాయం మనకు అందరికీ అనుగ్రహించను గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా దేవ, ప్రేమ కలిగిన మా తండ్రి నాయన, ఎస్తేరుకి మీరు ఇచ్చిన ఘనత ప్రభువా తన విధేయతను బట్టి నేర్చుకున్నది, తన జీవితంలో నీ కొరకు సాక్షిగా నిలబడింది. వష్తి గర్వాన్ని బట్టి తన కిరీటాన్ని పోగొట్టుకుంది. ప్రభువా, తనకి రాజు ఇచ్చిన ఘనత అది స్థిరము కాలేదు. ఎస్తేరుకు మీరిచ్చిన, రాజులకు రాజైన మీరిచ్చిన ఘనత అది స్థిరముగా దీవెనకరంగా అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉన్నది. మొర్దెకైకి ఇచ్చిన ఘనత, మీరిచ్చిన ఘనత, హామానుకి ఇచ్చిన ఘనత, రాజు ఇచ్చిన ఘనత అది.